Nellore నగరంలోని చిల్డ్రన్స్ పార్కులో మాజీ మంత్రి, nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ, nellore పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా వాకర్స్ సభ్యులు పలువురు వాకర్స్ వారిని శాల్వాలతో ఘనంగా సన్మానించారు. విపిఆర్ నారాయణలు పార్కులో పర్యటిస్తూ జిమ్ చేసి, షటిల్ ఆడి వాకర్స్తో కాసేపు సరదాగా గడిపారు. ఈ క్రమంలో వాకర్స్ వారి దృష్టికి పలు సమస్యలను తీసుకువచ్చారు. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే చిల్డ్రన్స్ పార్కులో నెలకొన్న సమస్యలన్నింటినీ పరిష్కరించి ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని వాకర్స్కి వారు హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో మీ అందరి సహకారం మాకు ఎంతో అవసరమని, ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకి ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని వాకర్స్ని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వాకర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు nellore లో చిల్డ్రన్స్ పార్క్లో వాకర్స్ యాక్చువల్గా కలిసి వారందరినీ నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి అమూల్యమైన ఓటుని మాకేమని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళందరితో కలవటం జరిగింది. అయితే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 2014 నుంచి 19 దాకా ఈ చిల్డ్రన్స్ పార్క్ దీన్ని ఇక్కడికి చాలాసార్లు వచ్చాను నేను. వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ఎవరైతే దీన్ని యాక్చువల్గా ప్రెసిడెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ అడిగారు, సార్ మాకు ఆ జిమ్స్ ఏర్పాటు చేయమని. చక్కగా మహిళలకు సపరేట్గా ఏర్పాటు చేసాం, జెంట్స్కి ఏర్పాటు చేసాం, కరాటది. అదే పిల్లలు స్కేటింగ్ కూడా అడిగారు యాక్చువల్గా ఆ రోజు యాక్చువల్ దాన్ని కూడా శాంక్షన్ చేసాం. అదేవిధంగా మెయింటెనెన్స్ అనేక వాళ్ళు అడిగినవన్నీ చేసాం. అదేవిధంగా ఈరోజు nellore లో మీకు తెలుసు, ఒకప్పుడు ఈ చిల్డ్రన్స్ పార్కు, గాంధీ పార్క్ రెండే ఉండేవి. మిగతా స్థలాలంతా పందులు దొల్లాడుతూ ఉండేవి. ఆ రోజు నేను అధికారులకు చెప్పాను, అధికారులను అడిగా, nellore లో అసలు ఎన్ని పార్కు స్థలాలు ఉన్నాయి? ఎందుకంటే ఏ లేఅవుట్ వేసినా పెద్ద లేఅవుట్లు ఖచ్చితంగా పార్కు స్థలం వదలాలి. 7 లక్షల పాపులేషన్ ఉండే nellore నగరంలో 2 పార్కులు ఏంది, అందువల్ల ఏవేవి ఉండే బయటకు ఏమంటే వాళ్ళు అన్నీ తీశారు, అన్నీ శాంక్షన్ చేసాం. దాదాపు 80 పార్కులు పైగా యాక్చువల్గా వేగవంతంగా అధికారులు కూడా చేశారు. వాళ్ళని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు చూస్తే మెయింటెనెన్స్ లేదు. ఒకడు పార్కుల్లో జిమ్ అనేది ఉండేది కాదు, పిల్లలు ఏదో ఆడుకోవటానికి ఒక జారుడు బండి ఉండేది నాకు తెలిసి. నేను కూడా చిన్నప్పుడు ఆ గాంధీ పార్క్ ఎన్నోసార్లు పోయిండా, ఆ జారుడు బండి ఒకటి ఉండేది. కానీ నేను అమరావతి రాజధాని నిర్మాణానికి అనేక దేశ విదేశాలు స్టడీ చేశాను. అదేవిధంగా నెట్లో కూడా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలని అక్కడ ఉన్న రోడ్లు, డ్రైన్స్, పార్కులు స్టడీ చేస్తే నాకు అనిపించింది అంటే మన nellore నగరానికి కానీ మన రాష్ట్రంలో కానీ ఉన్న మున్సిపాలిటీస్లో ఉండాల్సిన పార్కులు లేవని రాష్ట్రం మొత్తం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో అన్ని అంటే 114 మున్సిపాలిటీస్ ఉన్నాయి. 114 మున్సిపాలిటీలు ఇదే విధంగా డెవలప్ చేసాము. అయితే nellore లో ప్రత్యేకంగా దాదాపు ఆ రోజు 123 స్థలాలు పార్కు ఉన్నాయన్నారు. ఆ రోజు అన్నింటినీ నేను యాక్చువల్గా శాంక్షన్ చేశాను. దాదాపు 80 దాకా కంప్లీట్ చేశారన్నారు. బహుశా మిగతా వదిలేశారు. ఈ చిల్డ్రన్స్ పార్క్ ఈరోజు చూస్తే అంటే మెయింటెనెన్స్ లేదు. ఏదైనా పని చేస్తే ప్రభుత్వంలో మెయింటెనెన్స్ ఉండాలా, దానికి కొంత బడ్జెట్ అలాట్ చేయాలా, ఒక 3%, 4%, 5% అటువంటిది యాక్చువల్గా కొరతపడింది. ఇంతమంది ఈరోజు nellore లో పార్కు వన్ పార్క్ ఏదంటే చిల్డ్రన్ పార్క్ అంటారు, చిల్డ్రన్స్ పార్క్ నెంబర్ 1 పార్క్. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను అందరికీ చెప్తున్నాను, ఈ nellore లో ఉన్న పార్కులన్నీ కంప్లీట్గా మెయింటెనెన్స్కి ఒక బడ్జెట్ అంటూ చేసేట్టుగా మున్సిపాలిటీలో రిజల్యూషన్ పాస్ చేసి దానికి ఒక బడ్జెట్ పెట్టిస్తాం. అదేవిధంగా ఇంకెక్కడ పార్క్ స్థలాలు మిగిలిపోయింది అంటే గత 5 సంవత్సరాల్లో డిఫరెంట్ లేఅవుట్స్ వచ్చినాయి. ఆ లేఅవుట్స్లో పార్క్ స్థలాలు వదిలింటారు, వాటిని కూడా టేకప్ చేసి అన్నీ కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ ఈ యొక్క పార్క్ ఏదైతే చిల్డ్రన్స్ పార్క్ అని ఉందో ఈ పార్క్లో ఏదైతే లేటెస్ట్ ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ కానీ కరాటే చూసాము. ఆ కరాటే దాన్ని యాక్చువల్గా రెనోవేట్ చేయాలి. ఖచ్చితంగా రాగానే చేస్తాం. ఎందుకంటే ఇక్కడ రాగానే పిల్లలు యాక్చువల్గా కరాటే పిల్లలు పడ్డారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఆనందంగా ఎక్స్ప్రెస్ చేశారు. ఇంకా బెటర్గా చేస్తే అయితే చూస్తే అది బాగాలేదు, అది ఇంకా దాన్ని చేయాల్సింది. రేకులతో ఉంది, రేకులతో కాకుండా దాన్ని స్లాబ్ చేయాలి. ఖచ్చితంగా దాన్ని స్లాబ్ చేయిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ఈ దీంట్లో ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అని మేము ఉన్నారో వాళ్ళందరితో కూడా డిస్కస్ చేసి ఈ చిల్డ్రన్స్ పార్క్ ఏం కావాలో అవన్నీ సమకూరుస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా, నన్ను ఎమ్మెల్యేగా చేయించండి. వారు కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను. nellore సిటీని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా, వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను.
చిల్డ్రన్స్ పార్క్కి రావడం చాలా సంతోషం. ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే దాదాపు నాకు తెలిసి ఇక్కడ వాకర్స్ చెప్పే వ్యూ వింటే 2019 నుంచి అసలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం కానీ మెయింటెనెన్స్ కానీ ఏమీ ఉండట్లేదు. ఇక్కడ చూస్తుంటేనే తెలుస్తుంది, వాళ్ళు చెప్పకపోయినా మనం చూస్తుంటేనే తెలుస్తుంది. అది మీ అందరికీ తెలుసు. దాని ముందు ఎవరు చేయించున్నారు ఇదంతా డెవలప్మెంట్ అంతా? నారాయణ గారు అంటే ఒక బ్రాండ్. మన nellore జిల్లాలోనే ఎక్కడన్నా డెవలప్మెంట్ కనపడుతుందంటే అది నారాయణ గారు బ్రాండే. స్పెషల్లీ nellore సిటీ చూస్తే ఈరోజు ఎక్కడికక్కడ నిలిచిపోయి ఉన్నాయి, అంతా పెండింగ్ ప్రాజెక్ట్స్. సో ఒకటే ఈ పార్కు కూడా ఇది సార్కి ఒక చిన్న ఇష్యూ, ఇదేం పెద్ద ఇష్యూ కూడా కాదు. వచ్చేది మన ప్రభుత్వమే. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది ఖచ్చితం, నారాయణ గారు గెలిచేది ఖచ్చితం. సో మీ అందరికీ ఒకటే చెప్పేది, ఈ పార్క్ అనేది రూపురేపులు అన్నీ మారుతాయి. ఇంకొక 2 నెలలు ఓపిక పట్టండి. ఆ రోజు ఎక్కడ చూసినా పచ్చంగా కనపడేటట్టుగా సార్ చేస్తాడు, దానికి సపోర్ట్ నాది ఉంటుంది. మీ అందరికీ కూడా కోరుకునేది ఒకటే, సైకిల్.